కానీ తాలిబన్లను అధికారంలోకి తెచ్చేందుకు పాకిస్తానే చాలా హెల్ప్ చేసింది.
ఇండియాలో వెళ్ళి ఇది కూడా అదే అంటున్నాను, ఇంతకాలమేమో హెల్ప్ చేసింది తాలిబన్లకు. తాలిబన్లు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మనల్ని కూడా చాలా సహాయం కోరారు. ప్రభుత్వమే ఇప్పుడు అది టెర్రర్ తాలిబన్లు అనేవాళ్ళు ఇప్పుడు టెర్రరిస్టులు కాదు, వాళ్ళు ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నారు, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. కనుక వాళ్ళ విదేశాంగ మంత్రి వస్తే మనం ఇప్పటికీ గుర్తించడం లేదు ఆ ప్రభుత్వాన్ని. అయినా సరే ఒక అతిథి వచ్చాడు కనుక గౌరవించాం అతన్ని. వాళ్ళు కొన్ని కోరికలు కోరారు, విద్యా సంస్థలు మాకు కట్టించండి, హాస్పిటల్ కట్టించండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణానికి మాకు సహాయం చేయండి, మెడికల్ సర్వీసెస్ మాకు ఇవ్వండి వాళ్ళు కోరుకుంటున్నారు. కనుక మానవత్వము దృష్ట్యా ఒక మానవీయమైనటువంటి సహాయం మాత్రమే మనం చేస్తున్నాం వాళ్ళకు. దీనికి వాళ్ళు కృతజ్ఞతగా మన దగ్గరకు వచ్చారు, అంతే తప్పితే మనకు ప్రత్యేకమైన సంబంధాలు ఏం లేవు. పైగా దీన్దార్ అంజుమన్ లాంటి ఒక సంస్థ మన ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఫిలాసఫీ ట్రైనింగ్ ముఖ్యంగా ఏమంటాం, ఫిలాసఫీ అందించేది దీన్దార్ అంజుమన్ వీళ్లకు. కనుక వీళ్ళు ట్రైనింగ్ అంతా కూడా ఆ సిద్ధాంతం ఆధారంగా ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు. కనుక అదొక పుణ్యక్షేత్రం దీన్దార్ అంజుమన్ ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి ఇక్కడ వాళ్ళు గురువులు వాళ్ళకు. ఆ విధంగా వాళ్ళకు రిలీజియస్ సంబంధాలు ఉంటే ఉన్నాయి, కానీ మన ప్రభుత్వానికి ఎటువంటి సంబంధాలు లేవు. ఏది ఏమైనా కంటగింపుగా ఉంది పాకిస్తాన్కు విదేశాంగ మంత్రి ఇక్కడికి రావడం. అలాగే అక్కడ ఉన్నటువంటి వీళ్ళంతా కూడా వాళ్ళను పంపించేటువంటి ప్రయత్నము ఇప్పటికిప్పుడు పాకిస్తాన్ ఎందుకు చేసిందో తెలియదు. దాడులు కూడా చేయడం ప్రారంభించేసింది. సో దాని పర్యవసానం అయితే ఏది ఏమైనా ఆఫ్ఘనిస్తాన్ చాలా చిన్న దేశం. ఆఫ్ఘనిస్తాన్ మిలిటెంట్స్ లేకపోతే ఆర్మీ అనుకుందాం, ఇప్పుడు మిలిటెంట్స్ కాదు వాళ్ళంతా కూడా. కనుక వాళ్ళు వాళ్ళ వాళ్ళ దగ్గర ఎనర్జీ ఎంత ఉందండి, వాళ్ళ దగ్గర ఆయుధాలు ఎన్ని ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఎయిర్ ఫోర్స్ ఉందా, బాంబింగ్ చేయగలుగుతా అనుభవం ఉంది పాకిస్తాన్ దగ్గర, ఆఫ్ఘనిస్తాన్ దగ్గర ఉందా? ఏవీ లేవు. కానీ ఏముంది అంటే పౌరుషం ఉంది వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు వెల్ ట్రైన్డ్ టెర్రరిస్టులు ఒకప్పుడు, ఇప్పుడు కాదు. కనుక ఉన్న వాళ్ళతోటి వాళ్ళు ఏమంటాము, ఆత్మాభిమానంతో మా దేశం మేము నడుపుకుంటాం, మీరెవరు, మీ కింద చెప్పు చేతుల్లో మేము పనిచేయాలి అంటే కుదరదు, కనుక మా బార్డర్స్ మాకున్నాయి అని డ్యూరాండ్ రేఖ దగ్గర ఈ గొడవ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆర్మీ పోస్టుల మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తున్నారు. 50 మంది 60 మంది పాకిస్తాన్ జవాన్లు చనిపోయారని వీళ్ళు చెప్తున్నారు. లేదు మేమే చంపాం వాళ్ళను, వాళ్ళ పోస్టులను నిర్వీర్యం చేశామని పాకిస్తాన్ కూడా చెప్తుంది. కానీ ప్రాణ నష్టం అయితే తప్పకుండా జరుగుతుంది. కనుక మనం వీటిలో ఎక్కువ జోక్యం చేసుకోవడం లేదు, మన లిమిటేషన్స్ లో మనం ఉన్నాం. మన జోలికి పాకిస్తాన్ ఇప్పట్లో రాదు అనేటువంటి ఇది భరోసా అయితే అందరికీ ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ మొన్ననే దెబ్బతిన్నది. పైకి ఎంత గొప్పగా మాట్లాడుకున్నప్పటికీ కూడా ఆఫ్ఘనిస్తాన్ తో గొడవ పడాల్సిందే కానీ ఇండియా వరకు వచ్చేటువంటి పరిస్థితులు వాళ్ళకు లేవు.
యా, అయితే ఆఫ్ఘన్ తాలిబాన్ పరిపాలనలో ఉన్నటువంటి ఈ టైంలోనే ఈ రకమైనటువంటి సైనిక ఘర్షణలు పాకిస్తాన్ పైన ఎందుకంటారు?
ఇప్పుడు పాకిస్తాన్ ఏంటంటే వాళ్ళ తాలిబన్ల మీద సామాన్యమైన పాకిస్తానీస్ ఎవరికి కోపం లేదు తాలిబన్ల మీద. కానీ పాకిస్తాన్ యాజ్ ఏ గవర్నమెంట్ చాలా కోపంగా ఉంది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా లెసన్ టీచ్ చేయాలి, వీళ్ళంతా ఆఫ్ఘనిస్తాన్ మా చేతుల్లో ఉండాలి, మేము బిగ్ బాస్ మేము కనుక, బిగ్ బ్రదర్ మేము కనుక చోటా బ్రదర్ లాగా మీరు ఉండి తీరాలి. అక్కడ మమ్మల్ని కాదని మీరు పోవడం అనేది మాకు నచ్చదు అంతే. అయితే ఆఫ్ఘనిస్తాను పాకిస్తాన్కి ఇవ్వడానికి ఏమీ లేదమ్మా. ఆఫ్ఘనిస్తాన్కు ఇవ్వడానికి పాకిస్తాన్ దగ్గర ఏమీ లేదు, ఉన్నంత ఆయుధాలే. కనుక ఆ కోపాలు తాపాలు చంపుకోవడాలు తప్పితే చేయగలిగింది అంటూ ఏమీ లేదు. కాకపోతే ఈ వీళ్ళు ఎవరైతే తాలిబాన్లు అక్కడ సెటిల్ అయ్యారో, పాకిస్తాన్లో ఉన్నారో, కొన్ని లక్షల్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ వల్ల సమస్యలు ఉన్నాయి పాకిస్తాన్ తప్పకుండా. వాళ్ళు కూడా ట్రబుల్స్ క్రియేట్ చేస్తున్నారు పాకిస్తాన్కు. కనుక అది కూడా ఇబ్బంది ఉంది పాకిస్తాన్. అందుకే లెసన్ టీచ్ చేయాలని ఈ టైంలో అనుకున్నది. ఎప్పుడు విదేశాంగ శాఖ మంత్రి మన దగ్గరకు వచ్చినప్పుడు లెసన్ టీచ్ చేయాలి, ఇంతవరకు అనుకోలేదు కానీ ఇప్పుడు అనుకుంటుంది ఎందుకో పాకిస్తాన్. పైగా వాళ్ళకున్న బలమంతా ఎవరు అంటే ట్రంప్ సహాయం మాకు ఉంటుంది కనుక వీళ్ళకి ఇప్పుడే లెసన్ టీచ్ చేస్తాం అనేటువంటి పద్ధతిలో ఉంది. కానీ ఆఫ్ఘనిస్తాన్ మనం మర్చిపోకూడదు. ఆఫ్ఘనిస్తాన్ కు చైనా మద్దతు ఉంది, రష్యా మద్దతు ఉంది, ఇండియా మద్దతు ఉంది. అందుకే ఆఫ్ఘనిస్తాన్ కూడా ధైర్యంగా నిలబడ్డది. ఇదంతా ఒక గేమ్, ఇది పొలిటికల్ గేమ్. అమెరికా ఏం చేస్తుంది అనేది ఇప్పుడు అందరూ వేచి చూస్తున్నటువంటి విషయం.
సో ఇప్పుడు ఇండియా
పాకిస్తాన్.